హాయ్ అండి, ఈరోజు లంచ్ స్పెషల్ ముద్దపప్పు aratikaya fry. మరి మీరేం చేసుకున్నారు లంచ్లోకి? కామెంట్ ద్వారా తెలపండి. ముద్దపప్పు కోసం ముందుగా కందిపప్పు ఉడికించుకొని పప్పు వేసుకుని మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులో తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిన్నులపాయ, ఎండుమిరపకాయ వేసుకొని కొంచెం ఇంగు కూడా వేసుకొని తాలింపు వేగిన తర్వాత పప్పులో కలుపుకుంటే ముద్దపప్పు రెడీ అవుతుంది. ఇప్పుడు aratikaya fry కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కింద జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని తాలింపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకుని ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒకసారి ఉప్పు పసుపు బాగా కలిసే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా మూత పెట్టకుండా అరటికాయ ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పప్పుల పొడి వేసుకోవాలి. పప్పుల్లో పచ్చినపప్పు, మినపప్పు, నువ్వులు, పల్లీలు అన్నీ చేసుకున్న పప్పుల పొడి ఒక 2-3 స్పూన్లు వేసుకుని కారం తగ్గితే కొంచెం కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టాప్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా aratikaya fry కూడా రెడీ అవుతుంది. ఇలా సర్వ్ చేసుకుని వేడివేడిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, షేర్ చేయండి.